లెటర్ తవ్వాల, గాడి రోజు లెటర్ తవ్వాలి, వసూలు తీసుకోవాలి గాడి లెటర్ తవ్వాలి.
కాగితం ఫస్ట్ కాగితం తిరిగి తీసుకురా.
నువ్వు చూపి నీ పేపర్ తీసుకురా చూపి.
నువ్వు కాగితం నీ దగ్గర ఇగో నేను చెప్పాను నా ట్రాన్స్పోర్ట్ అది కాదు, ఫిజికల్ కాగితం పట్టుకొని మాట్లాడు.
అరే విషయం
నువ్వు ఇల్లీగల్గా ట్రాన్స్పోర్ట్ చేస్తున్నావు. ఇల్లీగల్ నీకు అసలు ఎటువంటి ఏముంది ఇది ఇక్కడ? నీకు చూపి.
నీకు ట్రాన్స్పోర్ట్ పర్మిషన్ ఏది? నువ్వు మాంసం ట్రాన్స్పోర్ట్ చేయడానికి పర్మిషన్ ఏది?
ఏం లేవు.
అదేంటుంది మా నేను చెప్పాను నువ్వు మగతనం పని చేస్తావు అంటే నీ దగ్గర ఎందుకు
సార్, నా బండికి నా బండి కానీ ఖాతాలు ఉన్నాయి. నేను
నీ
అన్ని బండి
ఏం
బండి కాదు భయ్,
కాదు, బండి లోపల దానికి, బండి
ఎవరికి నింపగలను నేను?
బండి కాదు, బండి గురించి కాదు.
లోపల దానికి,
బండిలో నువ్వేం మోసపోతావు? ఏం తీసుకెళ్తున్నావు? ఏం తీసుకెళ్తున్నావు?
బండి లోపల సరుకు ఏది కాగితం? బండి లోపల సరుకు కాగితం ఏది?
ఇదేనా వేబీలు?
అది పట్టుకుని బాధ్యత నీది.
చెప్పావు నేను మొగ మొగతనం పని చేస్తున్నాను. నువ్వు ఏ పనికి మాల పని, పనికి మాల పని.
హండ్రెడ్ పర్సెంట్ దొంగతా మరి నేను అంటున్నా.
దొంగ పని పనిష్మెంట్ ఇవ్వు.
ఇస్తా ఇచ్చినా కాదు, తొందర ఎందుకు కొడుతున్నావు నువ్వు?
అరే నేను చేసేది అదేగా ప్రొసీజర్.
ఎందుకు కొడుతున్నావు నువ్వు?
ఇప్పుడు అదే కదా, నేను అదేగా ప్రొసీజర్.
ఎందుకు ఉరుకులాడుతున్నావు?
నీకు నేను ఇచ్చేది ప్రొసీజర్ చేస్తారుగా. నేను మాట్లాడుతున్నది నేను చేస్తున్నా.
డైరెక్ట్ డైరెక్ట్ సార్ కాడ పోతాం మేము.
ఆల్రెడీ సార్ కన్నా ప్రొడ్యూస్ చేస్తా. నేను నువ్వు చూసుకో కావాలంటే.
మేము ఆల్రెడీ ఇప్పుడు డాక్టర్ వచ్చి నువ్వు డాక్టర్ చూపించినాం, డాక్టర్తో తీసుకున్నాం, డాక్టర్ శాంపుల్ తీసుకున్నాం.
వెటర్నరీ డాక్టర్ కూడా చేస్తుందిగా.
మేమేం పిచ్చిగా మాట్లాడతలే.
ఆమె ఏమంటుంది? తీసుకెళ్ళిందా? పీస్ తీసుకెళ్ళిందా?
అరే
పీస్ తీసుకెళ్ళాలి, రెండు రోజులు పట్టాలా?
తీసుకెళ్తారు, ఆగు, ఎందుకు ఉరుకులాడుతున్నావు?
నాకు బండి అప్పుడు కాపుకోవాలి, నాకు ఎక్కువ నన్ను
నేను చెప్పేటా ఇచ్చిందా కాకంటున్నా నేను.
ఆపితే నేను నేను సబ్బు సేవ్ సేవ్ అయిపోతా.
నేను చెప్పి నువ్వు సేవ్ అవడం కోసం మేము ఇక్కడ మేము కాల్చుకోవాలి. మేము
వాడు వాడు సర్వే ఉంటాడు, నా మీద డెన్ వస్తున్నాడు.
నీ మీద చెప్పేటావా? నువ్వు కాగితాలు పంపుతావు, వాని పిలువు, నీకు ఎంత మీద వేసుకుని మేము మాట్లాడుతావు వాడిని పిలువు.
బాయ్, మాకు తెలియదా అన్న? మాకు తెలియదా?
నువ్వు గుర్తుపట్టు, బర్రె గుర్తుపట్టు.
మాకు తెలియదా? ఇల్లీగల్ ఇల్లీగల్ మాకు తెలియదా? ఇల్లీగల్ లీగల్ మాకు తెలియదా? ఏ తమ్ముడు, లీగల్ ఇల్లీగల్ మాకు తెలియదా?
పట్టణం మార్గం ఏదైతే ఉందో బైపాస్ లో తణుకు నుండి చెంగిచెర్ల వరకు ఆవులకు సంబంధించినటువంటి అవయవాలను కట్ చేసి కంటైనర్ల ద్వారా రోజుకు వందల వెహికల్స్ వెళ్తున్నాయని చెప్పేసి ఆ వెహికల్ పట్టుకుంటే ఆ వెహికల్ కి సంబంధించిన వ్యక్తి చెప్తున్నా కూడా పోలీసుల పర్యవేక్షణ ఏమైందనేది అర్థమవటం లేదు. ఇక్కడ ఉన్నటువంటి సిబ్బంది గాని సిబ్బంది పైన గాని ఇక్కడికి వచ్చినటువంటి ప్రెస్ రిపోర్టర్లు అదేవిధంగా గోరక్షకుల పైన ఆ వెహికల్ కి సంబంధించినటువంటి వ్యక్తి దురుసుగా ప్రవర్తిస్తూ మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి, ఏఎస్పీతో మాట్లాడాలా, డిఎస్పీతో మాట్లాడాలా, ఎవరితో ఏం కావాలన్నా మాట్లాడతాం, మేము ఇలాగే రోజు వందలు తీసుకెళ్తున్నాం, మేము మొగోళ్ళం, ఇదే విధంగా తీసుకొని పోతామంటున్నారు. మొన్న ఈ మధ్యలో ఘట్కేసర్లో జరిగినప్పుడు ప్రశాంత్ సోను సింగ్ పైన జరిగినప్పుడు కూడా ఆ విధంగానే బేరసారాలు చేసిండ్రు, ఆ విధంగా జరిగిందని చెప్పేసి ఆ కేసును పక్కదారి పట్టించే ప్రయత్నం ఏ విధంగానే చేసినారు. ఈ విధంగానే ఇట్లా ఈ విధంగా ఈ రూట్ లో ఎన్ని వెహికల్ పోతున్నాయో పర్యవేక్షణ లేకపోతే రేపు జరిగేటటువంటి ఏ పరిస్థితికైనా కూడా ఈ ప్రభుత్వమే వ్యవహరించాల్సి ఉంటుందని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఓకేనా? ఈరోజు సాయంత్రం ఇది నేషనల్ హైవే పైన, అది వరంగల్ నుంచి హైదరాబాద్కి వెళ్ళే హైవే పైన ఒక కంటైనర్ వెహికల్ వెళ్తుంది. ఆ కంటైనర్ వెహికల్లో ఈ యానిమల్స్ యొక్క వేస్టేజ్, అంటే ఇప్పుడు అది ఒక సుకో అనే ఒక ఎక్స్పోర్ట్స్ లిమిటెడ్ కంపెనీ, ఇది వెస్ట్ గోదావరికి సంబంధించింది, తణుకు ఏరియా అని చెప్తున్నారు. అక్కడి నుంచి హైదరాబాద్కి ఈ యొక్క క్యాటిల్స్ అంటే ఈ బఫెలోస్, బులక్స్ ఇవన్నిటి కూడా యొక్క వేస్ట్ మెటీరియల్ అంటే కాళ్ళు, నెక్స్ట్ కటింగ్ అయిపోయిన తర్వాత మిగిలిన కాళ్ళు, బోన్స్ అవన్నీ కూడా వాళ్ళు హైదరాబాద్కి వాళ్ళు ప్రమాదకరమైన రీతిలో వాటిని ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారని చెప్పేసి మనం పట్టుకోవడం జరిగింది. ఆ వెహికల్స్ తనిఖీలో భాగంగా ఆ వెహికల్ని ఆపినప్పుడు అందులో ప్రమాదకరమైన రీతిలో వాటిని తరలిస్తున్నట్టుగా మన దృష్టికి వచ్చేసి వెంటనే వెటర్నరీ డిపార్ట్మెంట్ వాళ్ళకి కూడా మేము ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. వెటర్నరీ డిపార్ట్మెంట్ మరియు పంచుల సమక్షంలో ఆ యొక్క మెటీరియల్ కూడా మేము కొంత శాంపిల్స్ కూడా తీసుకొని దాన్ని ల్యాబొరేటరీకి పంపించడం జరుగుతుంది. పంపించి ఫర్దర్ కూడా ఈ యొక్క వీళ్ళ వీళ్ళకి ఇటు ఈ బిజినెస్ ఎంతకాలం నుంచి నడుస్తుంది, వీటి యొక్క బ్యాక్గ్రౌండ్ ఏంది, అవన్నిటిని కూడా డాక్యుమెంట్స్ అన్నింటిని కూడా తన మొత్తం వెరిఫై చేయడం జరుగుతుంది. ప్రస్తుతానికైతే దీన్ని మనకి జిహెచ్ఎంసీకి పంపించడం జరిగింది. దీని యొక్క మెటీరియల్ మొత్తం కూడా డిస్పోజ్ చేయడం కొరకు డిస్పోజ్ అయిపోయిన తర్వాత ఇతను అక్యూజ్డ్ పేరు వచ్చేసి షేక్ లతీఫ్. ఇతనికి సిక్స్టీ వన్ ఇయర్స్ ఏజ్ ఉంది. ఇతను డ్రైవింగ్ వర్క్ చేస్తుంటాడు. హైదరాబాద్ చెందిన అతను, రెసిడెంట్ ఆఫ్ రహమత్ నగర్, నల్గొండ, నల్గొండ చెందిన వ్యక్తి ఇతను. ఇతను వెహికల్లో అతను హైదరాబాద్ ట్రాన్స్పోర్ట్ చేస్తున్నాడు. ఇతని మీద మనం ఎఫ్ఐఆర్ చేయడం జరిగింది. ఫర్దర్ కూడా ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాం.
సార్, ప్రతిరోజు మేము ఎన్నో వెహికల్లలో ఇక్కడి నుంచి తరలిస్తూ ఉంటాం. తణుకు నుంచి చెంగిచెర్ల తరలిస్తున్నామని చెప్తున్నారు. ఏ ఎవరైనా కానీ మాకు ఆపే రైట్స్ లేవు, మా దగ్గర అన్ని పేపర్లు ఉన్నాయి అని చెప్తున్నారు. దాని మీద ఏమైనా ప్రత్యేక నేత ఏమైనా ఏర్పాటు చేసే అవకాశాలు ఉన్నాయా?
అతను ఇప్పుడే తెలిసింది మాకు కూడా, మా ఎస్ఐ గారితో కూడా మేము ఇట్లా రెగ్యులర్గా పోతుందని చెప్పి చెప్తున్నాడు. ఇతను వీళ్ళకు ఉన్నటువంటి డాక్యుమెంట్స్ ఏమేమి ఉంటాయి, యాక్చువల్ ట్రాన్స్పోర్టేషన్ సంబంధించింది, వాళ్ళు ఏ రకంగా ట్రాన్స్పోర్టేషన్ చేసుకోవాలి, పోయేటప్పుడు ఎటువంటి ప్రికాషన్ తీసుకోవాలి, ఒకవేళ మేబీ వాళ్ళకి ఉంటే ఉండొచ్చు, ఏది ఎగ్జాంపుల్ వాళ్ళు ఎక్స్పోర్ట్ చేయడానికి, కాకపోతే ఏంటంటే దాన్ని ఎక్స్పోర్ట్ చేయడం కూడా కొన్ని ప్రాపర్ ప్రికాషన్ తీసుకోవాల్సి ఉంటుంది. పబ్లిక్ సేఫ్టీకి డేంజర్ కాకుండా వాళ్ళు ప్రికాషన్ తీసుకుంటూ ట్రాన్స్ ట్రాన్స్పోర్ట్ చేసేది ఉంటుంది. సో ఆ యాంగిల్లో కూడా వీళ్ళు తీసుకుంటున్నారా లేదా అనేది కూడా ఫర్దర్ కూడా మేము వెరిఫై చేస్తున్నాం. హండ్రెడ్ పర్సెంట్ కూడా ఏంటంటే ఇట్లాంటిది ఒకవేళ మనకి ఇది అఫెన్స్ పూర్తిగా ఎస్టాబ్లిష్ అయితే మాత్రం ఫర్దర్ కూడా రాకుండా కూడా ఆ కంపెనీ కూడా మేము నోటీస్ పంపించే అవకాశం ఉంటుంది.